Bro bro bro, hello, చేతికి దెబ్బ తాకింది. Water bottle మూత తీసేవా?
ఎందుకు?
మూత తీసేవా?
నీ గమ్మత్తు ఇది అంత వస్తుంది ఇది.
వస్తలేదా?
ఇంత టైట్ ఎందుకు పెట్టిరు మరి?
ఏమో ఆడ పెట్టి.
అగా వస్తలేదు అయ్యా.
వస్తలేదా? ఒకసారి చూడు, ఒకసారి చూడు.
మళ్ళీ
దూపు అవుతుంది.
అది రాలేదు, వస్తలేదు అసలు. వెళ్ళదు. నేను ఏమి ఆయన వస్తుంది, ఆయన చూసుకో, నాకు నుంచి కాదు. ఆయన చూసుకో. అస్సలు వస్తలేదు.
వస్తలేదా? ఇది మూత తీసేవా? దూపు అవుతుంది. చేతికి దెబ్బ తాకింది. ఆడ కూరలు పెట్టిండు. వస్తలేదా? చూడు చూడు, ఒకసారి చూడు. బ్రో, ఇది క్యాప్ తీసావా? చేతికి దెబ్బ తాకింది మార్నింగ్ క్రికెట్ ఆడుతుంటే.
ఇంత గట్టిగా చేసారు.
ఆడ పెట్టారు వాళ్ళు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏందన్నా టేక్ చేసినట్టు వేసారు.
ఫేవీక్విక్ వేసిరా?
అట్లే ఉంది.
ఏ లేదు, మార్నింగ్ వాళ్ళు పెట్టిర్రు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
దూపు అవుతుంది.
ఫేక్ కట్టిర్రు నా.
ఏ లేదు, ఫేవీక్విక్ ఎందుకు పెడతారు? వాటర్ తాగే వాటర్.
పెట్టిర్రు నా ఇగో.
తెలిసిపోయిందా?
పెట్టిర్రు.
యాక్చువల్గా ప్రాంక్ వీడియో చేస్తున్నాను, కెమెరా ఉంది.
ఓకేనా?
హాయ్ చెప్పండి.
హాయ్ అన్న.
క్యాప్ తీసేరా?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
కిందే కదా. ఇంతకుముందు తాగినా, మళ్ళీ ఓపెన్ చేస్తే అయితలేదు. నా చేతి నొప్పి ఉంది. వెళ్తలేదా?
పండ్లతోటి కానీ ఇట్లా, పండ్లతోటి కానీ ఇట్లా.
వస్తలేదా? చూడు చూడు ఒకసారి.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా మెంటల్ గానీ స్ట్రెయిన్.
నేను పెట్టలే, వాళ్ళు పెట్టిర్రు. వస్తలేదా?
ఇట్లా.
యాక్చువల్గా ప్రాంక్ వీడియో తీసినాం అంకుల్, ఆడ వీడియో తీసినాం. హాయ్ చెప్పండి. ఈ మూత తీసావా? చేతికి దెబ్బ తాకింది. వాళ్ళు పెట్టిర్రు ఆడ. ఇంతకుముందు తాగిన వాటర్ తాగినాం, తర్వాత మూత పెట్టించారు వాళ్ళు, గట్టిగా పెట్టించారు.
డబ్బా నమ్ముతున్నా కానీ అది వెళ్తలేదు.
అరే ఎట్లా?
ఎట్లా చెప్తాం మరి?
చూడు చూడు జరా చూడు.
ఇగో ఇవే చూడు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
డబ్బు వంగుతుందా?
అదే వంగుతుంది కానీ.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
ఏమమ్మా ఏమమ్మా ఎవరు పెట్టిందే ఇట్లా? ఏమమ్మా ఎవరు పెట్టిందే ఇట్లా?
ఆ పోరా ఇంతే ఉన్నాడు వాడు. ఆడు మూత గట్టిగా తిప్పించిండు.
గట్టిగా దింపుడు కానీ ఇంత గట్టిగా దింపుతాడు.
వీడియో తీస్తున్నాం తాత. కొత్తది అది అతికేసిన లోపల గమ్ము పెట్టి అతిక పెట్టిన.
ఏం మాట్లాడుతున్నావురా?
అమ్మా దోరా, ఏం లేదంటే నేను ఆ డబ్బులన్నీ ఉంటున్నది కానీ అది వెళ్తలేదు.
అట్లే ఉంటుంది.
ఎందుకురా ఇది?
ఎలా అది అంకుల్ ఈ మూత తీసావా?
నీకు తెలియదా?
నాకు చేతి దెబ్బ తాకింది కదా, తిప్పనికి వస్తలేదు.
నాకు కూడా తెలియదు.
వస్తలేదా? వెళ్తలేదా? ఇక్కడ ఇక్కడ వీడియో తీస్తున్నావా? బాటిల్ తీరా, చేతి దెబ్బ తాకింది.
గట్టి
గట్టిగా ఉందా?
సరే.
నా చేతికి దెబ్బ తాకిందిరా. చూడు చూడు చూడు, దెబ్బ అవుతుంది. వస్తలేదా?
బాటిల్ తిరుగుతుంది వస్తుంది.
యాక్చువల్గా ప్రాంక్ వీడియో. అక్కడ కెమెరా ఉందా? చూస్తున్నా.
వెళ్తలేదు రే.
ఇంతకు నా బ్రోతోని కూడా తెప్పించినా వస్తలేదు.
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్త్రీ ఏం చేస్త్రీ.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
ఏమైంది? వెళ్తలే?
ఏడు వెళ్తుంది.
తీసిస్తాడు.
నువ్వు అది వేసినావు కాదా?
వేయలేరా?
నిజంగా
ఏ నిజంగా తెలియదురా నాకు.
ఎవరైతే రేపు నీకు ఇది?
నేను మార్నింగ్ ఉన్నది బ్యాగ్లో పెట్టినా రూపాయి అవుతుంది. అట్లా తాగుదామని తీస్తే వస్తలేదు. నా చేతికేమో దెబ్బ తాకింది.
నువ్వు కావాలి
కావాలని. అరే అరే ఇక్కడ ఇక్కడ ఇక్కడ. యాక్చువల్గా ఇది ప్రాంక్ వీడియో. కెమెరా ఆడుంది.
రామా, ఏం ప్లాన్ చేసినావా?
అయ్యో హాయ్ గట్టిగా.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
వస్తలేదా? Bro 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 hello.
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
ఒకసారి వినండి.
బ్యాంకులు ఉంటే చెప్పొచ్చు కదా, ఎందుకు?
కాదు బ్రో, హాయ్ బ్రో, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఓకే బ్రో, మూత తీసావా?
पूरा जमा हो गया, पूरा जमा हो गया।
मेरा हाथ नहीं आता। Wait, actually prank video. Camera cap తీసావా?
ఇది వెళ్తాం లేదు.
గట్టిగా ఉంది, అదే చేతి నొప్పి ఉంది.
అవునా?
నేను ట్రై చేస్తా.
Okay okay okay.
Bottle తిరుగుతుంది కదా.
వెహికల్ కూర్చోవాలి.
Fantastic, super, mind blowing, unbelievable.
యాక్చువల్గా ఇది ప్రాంక్ వీడియో. మన కెమెరా ఉంది, ఎవరు ఓపెన్ చేయలేదు, అది నువ్వే ఓపెన్ చేసినావు.